రెండు కేటీఆర్ గారు వస్తున్నారు ఎవరు రెండు నిమిషాలు కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కూర్చునే విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండను అట్లా మార్చండి సీనర్ ఏం చెప్పిండంటే కనబడతలేరు అని చెప్పిండు కొంచెం అంబర్పేట్రోల్ అందరు చేయలేపూర్ని అంబర్పేటోల్ అంబర్ అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ కూర్చోడు కూర్చోడు జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ శ్రవణ్ గారు మాట్లాడాలనుకో